నమస్తే AVADHANAM. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సరిపడినంత దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆ వార్తలు పుంఖాను పుంఖాలుగా పేపర్లో వస్తున్నాయి. ఇబ్బంది పడుతున్న రైతుల గురించి వేరే విధంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే మనకి సీజన్ స్టార్ట్ అవడానికి ముందే ఎంత ఏరియాలో రైతులు ఏ పంటలు వేస్తారు, ఏ ఫెర్టిలైజర్సు, ఏ పురుగు మందులు కావాలి అనేది అధికారులు ఒక అంచనాకి వస్తారు సహజంగానే. వాళ్ళు సీజన్ ప్రారంభానికి ముందే ఇంత ఏరియాలో ఇంత పంట పడుతుంది అని. అండ్ కొన్ని సందర్భాల్లో రైతులు పంటలు ఒక పంట నుంచి ఒక పంటకి మారి ఫలానా పంట ఎక్కువ పడుతుంది, ఇవి కూడా సూచనాత్మకంగా తెలుస్తాయి. దీనిని బట్టి ఎంత యూరియా కావాలి, ఎంత మిగిలినవి కావాలి అనేది ఒక అంచనా వేసుకుని ప్లాన్తో రావాలి. వాస్తవానికి ఇదంతా ఎప్పుడు సీజన్ ప్రారంభం కావడానికి ఒక 1 month, 1.5 month ముందు రెడీ అయిపోవాలి. కానీ ఈసారి అంటే బహుశా కాంగ్రెస్ పార్టీలో లేక్ ఆఫ్ కోఆర్డినేషన్ విత్ అఫీషియల్సా, లేదా అసలు వాళ్ళు ఈ అంశం మీద అంత దృష్టి పెట్టలేదా విషయం తెలియదు. కానీ ఖచ్చితంగా Congress party is facing a serious crisis as far as Congress government, not party. Congress government is facing a serious crisis as far as addressing this issue. సరిగ్గా ఈ ఇష్యూని వాళ్ళు అడ్రస్ చేయలేకపోతున్నారు. దానికి వీళ్ళని కేంద్రాన్ని బ్లేమ్ చేయడం ఇంకోటి ఇంకోటి సరే, సహజంగా ఒక రాజకీయ రెండు పార్టీలు ఒకే సరే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే పార్టీకి చెందిన వాళ్ళ అధికారంలో ఉంటే పరిస్థితులు వేరుగా ఉంటాయి. రెండు డిఫరెంట్ పార్టీల వాళ్ళ అధికారంలో ఉంటే పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఖచ్చితంగా రెండు చోట్ల ఒకే గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళకి వీళ్ళు వాళ్ళకి సహాయం చేసుకోవడం చాలా సహజంగా నడుస్తుంది. అది లేనప్పుడు అది నడవదు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, వీళ్ళు ఎంత ముందు ఈ ఇండెంట్ ఇచ్చారు ఏమిటి అనేది, అండ్ ఎవరికి వాళ్ళు, ఇటు కాంగ్రెస్ నాయకులు కానీ అటు కేంద్రంలో బీజేపీ నాయకులు కానీ, మేము అవసరమైన స్టాక్ ఇచ్చామని వాళ్ళు అంటున్నారు, మా అవసరానికి తగ్గట్టు ఇవ్వలేదని వీళ్ళు అంటున్నారు. ఓకే, ఇద్దరు పార్షియల్గా కరెక్ట్ ఉంటారు, ఎప్పుడూ ఇద్దరు పూర్తిగా కరెక్ట్ కాదు. ఒకటి. ఈ రెండో ప్రాబ్లం ఏమిటి అంటే అసలు ఆఫీసర్స్ నుంచి కానీ వీళ్ళ నుంచి కానీ వీళ్ళకి సరైన ఇన్పుట్ వస్తుందా గవర్నమెంట్కి? నాకు ఎందుకు ఈ సందేహం ఉంది అంటే, కనీసం ఎంత రిక్వైర్మెంట్ ఉంది అనేది ముందుగా వీళ్ళకి అర్థం కాకపోతే దానివల్ల ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తాయి. రైట్, మనకి ఈ రామగుండం ఫెర్టిలైజర్ యూనిట్.